హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. నేను మీ Mani. Welcome back to our channel M R K's world. ఇవాళ వీడియోలో gutti vankaya fry చూద్దామండి. ఇది చాలా క్విక్గానే కాదు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో లేట్ చేయకుండా let's start. ముందుగా ఈ gutti vankaya fry చేయటానికి నేను ఒక ఎనిమిది వంకాయలు తీసుకున్నానండి. చూసారు కదా, ఈ సైజు వంకాయలు తీసుకున్నాను. ఈ సైజు తీసుకుంటే మనకి స్టఫ్ పెట్టడానికి కానీ ఈ వంకాయ ఉడకటానికి కానీ చక్కగా మ్యాచ్ అవుతుంది. ఇప్పుడు ఈ ఎనిమిది వంకాయల్ని చక్కగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మనం స్టఫ్ తయారీ ఎలాగో చూద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పును వేసుకొని దీన్ని కాస్త రోస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం వేయిస్తున్నవన్నీ మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి వేయిస్తే చక్కగా అవుతాయి. ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, ఇంకొక టేబుల్ స్పూన్ మినపప్పు, ఇంకొక టేబుల్ స్పూన్ జీలకర్ర ఇవి కూడా వేసి వీటన్నిటిని లో ఫ్లేమ్లో సాట్ చేసుకోవాలండి. వీటన్నిటిని సాట్ చేస్తున్నప్పుడు మనం కలర్ చేంజ్ అవ్వడం గమనిస్తాం కదా. ఇవి ఒక కలర్ చేంజ్ అయ్యాక వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసి చల్లారనిద్దాం. ఇదే ప్యాన్లో ఇప్పుడు ఒక ఎనిమిది నుంచి పది వరకు ఎండుమిర్చి వేసి వీటిని కూడా సాట్ చేసుకోవాలండి. మీకు ఫ్రై స్పైస్గా ఉంటే నచ్చుతుంది అంటే ఇంకొక రెండు మూడు వరకు యాడ్ చేసుకోవచ్చండి. వీటిని కూడా ఒక two to three minutes saute చేసుకున్నాక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఆయిల్ వేసి ఆయిల్ బాగా వేడెక్కాక ఒక వన్ థర్డ్ కప్ వరకు పల్లీలను వేసి ఇవి కూడా ఒక గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసుకోవాలండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో మనం కడిగి పెట్టుకున్నాం కదండి వంకాయల్ని, ఆ వంకాయల్ని ఈ విధంగా కట్ చేసుకొని చూసారా, నేను త్రీ ఫోర్త్ వరకు మాత్రమే కట్ చేస్తున్నానండి, పూర్తిగా కట్ చేయట్లేదు. ఇలా త్రీ ఫోర్త్ వరకు కట్ చేస్తే మనం స్టఫ్ అది పెట్టుకోవటానికి చక్కగా ఉంటుంది. ఇప్పుడు ఒక్కొక్కటిగా అన్ని వంకాయల్ని వేసి వేయించుకోవాలండి. ఇప్పుడు ఒకవైపు వేగాక స్లోగా నిదానంగా రెండో వైపు కూడా కాస్త టర్న్ చేస్తూ ఇలా అన్ని వైపులా ఉడికేలాగా చక్కగా వేయించుకోవాలి. ఇట్లా వేయించుకున్న ప్రాసెస్లో మనం ఏదైనా వంకాయని ఇలా కాస్త ప్రెస్ చేసి చూసినట్లుగానైతే తెలుస్తుందండి ఉడికిందా లేదా అనేసి అని. ఉడికింది అన్న తర్వాత మనం ఒక్కొక్క వంకాయని తీసేసి పక్కన పెట్టుకుందాం. మన స్టఫ్ని అయితే రెడీ చేసేసుకుందామండి. ముందుగా వేయించుకున్నవి, తర్వాత ఆయిల్లో వేయించిన పల్లీలు ఉన్నాయి కదా, ఇవి కూడా వేసి మిక్సీ పట్టేయాలి. ఆయిల్లో వేయించడం వల్ల ఇది మరీ పొడి పొడిగా కాకుండా కాస్త ముద్దగా వచ్చి బాగుంటుంది. స్టఫ్ అనేది డ్రైగా కాకుండా కాస్త ముద్దగా కావాలి అంటే ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి, ఇందులోనే ఒక పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడగా సాల్ట్ వేసి ఇప్పుడు వీటన్నిటిని కలిపి ఒకసారి చక్కగా మిక్సీ పట్టేయాలి. ఇప్పుడు ఇవి మిక్సీ పట్టాక ఇందులో ఒక ఐదారు వెల్లుల్లి, ఒక రెండు రెబ్బలు కరివేపాకు, వేయించి పెట్టుకున్నాం కదా ఎండుమిర్చి, ఇవి కూడా కలిపి ఒకసారి మిక్సీ పట్టేయాలండి. ఇప్పుడు ఇదంతా మిక్సీ పట్టాక మన స్టఫ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ స్టఫ్ని వేయించి పెట్టుకున్నాం కదా వంకాయల్ని, ఆ వంకాయల మధ్యలోని స్టఫ్ని పెట్టేసుకోవాలి.
ఈ వంకాయల్ని ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాం కదండి, సో ఆల్మోస్ట్ ఉడికిపోయాయి. సో వీటిని జెంటిల్గా ఇలా ఓపెన్ చేస్తూ చక్కగా లోపల స్టఫ్ అది పట్టేలాగా పెట్టుకోవాలి. అన్ని వంకాయలకి స్టఫ్ పెట్టగా ఇంకాస్త పొడైతే మిగులుతుందండి. సో ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఇందులో మనం స్టఫ్ చేసి పెట్టుకున్నాం కదా ఈ వంకాయలన్నింటినీ ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. ఇప్పుడు మిగిలిన పొడిని కూడా ఇందులోనే వేసి ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు సాట్ చేసుకోవాలి. ఈ లాస్ట్ ఫైనల్ టచ్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక two to three minutes saute చేసుకున్నాక ఇందులోనే కాస్త కొత్తిమీర వేసుకొని ఇప్పుడు సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఊరికనే అనరు king of vegetables అని. ఈ గుత్తి వంకాయ ఫ్రైని సాంబార్తో కానీ దాల్తో కానీ తింటే మంచి కాంబినేషన్ అనిపిస్తుందండి. ఈ విధంగా చేసిన gutti vankaya fry అయితే చాలా బాగా కుదిరిందండి. మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thanks for watching. Please do like, share, comment and subscribe for more videos.